hindupuram mla Balaiah చాలా కాలం తర్వాత నియోజకవర్గంలోకి రావడంతో తెలుగు తమ్ముళ్ళ ఆనందానికి అవధుల్లేవు. కానీ రావడంతోనే బాలయ్య అందరిపై కస్సుబుస్సులాడారు. సెగ్మెంట్లో తాను లేకపోతే ఇలా రచ్చ జరుగుతుంటే చూస్తూ ఉంటారన్నట్లు మండిపడ్డారు. బుల్లెట్పై రచ్చ చేశారు బాలయ్య. కానీ పక్క నుంచి ఎవరినూ ఆయన్ని అనుకరించినా పరిస్థితి లేకుండా చేశారు. రాకు రాకు అంటూ బుల్లెట్పై అరుపులు అరిచారు బాలయ్య. ఇక సెక్యూరిటీ విధుల్లో ఉన్న పోలీసులపై కూడా మండిపడ్డారు ఎమ్మెల్యే బాలయ్య. అతిగా అరిచిన కార్యకర్తలను కూడా సైలెంట్ అంటూ మౌత్ మూయించేశారు. లేపాక్షిలో ఓ పోలీసు అధికారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే. తర్వాత హిందూపురం ప్రభుత్వాసుపత్రి భవనం ప్రారంభ సమయంలో ఫోటోలకు అడ్డొస్తున్నాడని 11వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ రామ్మూర్తిపై బాలయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మారు మాట్లాడకుండా అక్కడి నుంచి పక్కకు తప్పుకున్నారు. ఇక తర్వాత పక్కనే ఉన్న ఆసుపత్రి సూపరింటెండెంట్ కేశవులను కూడా పక్కకు జరగమంటూ ఆదేశించారు. ఇక పూజ జరుగుతున్న సమయంలో ఓ అర్చకుడిపై బాలయ్య అసహనం వ్యక్తం చేశారు. బాలయ్య చాలా రోజుల తర్వాత తమను బాగా రిసీవ్ చేసుకుంటాడని అనుకుంటే తమపై కసుబుసులాడుతున్నాడేంటని హిందూపురం వచ్చి ఇదేం పనులు అంటూ అక్కడ ప్రజలు మదనపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.